Hi, welcome back to my channel. ఈరోజు కథ హృదయ స్పందన 27వ భాగాన్ని వినేద్దాం. తారా డ్రెస్ తీసుకొని కారు ఎక్కి కారుని రెస్టారెంట్ వైపు పోనిచ్చాడు శ్రీ. వాళ్ళని ఫాలో అవుతున్న సంజయ్ ఏదో ఫోన్ రావడంతో ఆగిపోయాడు. అవతలి వ్యక్తి చెప్పిన విషయం వినగానే వెళ్ళిపోయాడు. శ్రీ, తారా ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి హోటల్కి వచ్చారు. తారా రాగానే బెడ్ మీద పడిపోయింది. ఏంటి బంగారం పడుకున్నావు, అలసిపోయావా అన్నాడు శ్రీ. మరి కాదా, మార్నింగ్ నుండి డ్యూటీ చేసి అలసిపోయి ఉంటే మళ్ళీ అటూ ఇటూ తిప్పావు, ఎందుకు వచ్చామో ఏంటో అర్థమే కావడం లేదు అన్నది తారా. అలా నువ్వు పడుకుంటే నేను ఏమైపోవాలి, నా ప్లాన్ అంతా అప్సెట్ అవదు అన్నాడు శ్రీ. ఏంటి, ఏం ప్లాన్ అన్నది తార. కొంచెంసేపు ఆపు బంగారం, అన్నీ తెలుస్తాయి అన్నాడు శ్రీ. ఏంటో ఏం అడిగినా చెప్పట్లేదు, నీ మొగుడుతోనే కదా నువ్వు ఉన్నది, ఇంకెందుకు భయం అన్నాడు శ్రీ. భయం కాదు, అసలు ఇదంతా ఏంటో ఏం చేస్తున్నావో తెలియాలి కదా అన్నది తార. తెలుస్తాయి, అన్నీ తెలుస్తాయి, ముందు వెళ్ళి బాత్ చేసి ఈ డ్రెస్ వేసుకొనిరా అన్నాడు శ్రీ. ఇప్పుడెందుకు శ్రీ అన్నది తార. ప్లీజ్ బంగారం, ఈ ఒక్కరోజుకి నా మాట విను, తర్వాత అంతా నేను నీ మాట వింటాను, సరేనా అన్నాడు శ్రీ. శ్రీ అంత క్యూట్గా అడిగేసరికి సరే అని వాష్రూమ్లోకి వెళ్ళింది తార. తార బాత్ అయ్యి ఆ డ్రెస్ వేసుకుని వచ్చింది. శ్రీ వెంటనే డ్రెస్కి మ్యాచింగ్ జ్యువెలరీ ఇచ్చాడు. తార అవి తీసుకుని శ్రీ చెప్పినట్టు రెడీ అయింది. తారని అలా చూసేసరికి తన మనసు వశం తప్పి చిన్నగా తార వైపు అడుగులు వేశాడు. ఏంటి అన్నట్టుగా చూసింది తార. శ్రీ తార దగ్గరికి వచ్చి అలానే చూస్తూ, తార నా కళ్ళల్లోకి చూడు, నీ రూపమే నా కంటి పాపగా కనిపిస్తుంది, నా చిరునవ్వుని చూడు, నీ పేరే పలవరిస్తూ ఉంటుంది, నా మనసుకి తాకు చూడు, నీ ప్రేమే ప్రతిరూపాన్ని చూపెడుతుంది, నా హృదయంలోకి వెళ్ళి చూడు, నీకై నేను కట్టిన గుడి కనిపిస్తుంది, నాలో మమైకమై చూడు, పున్నమి వెన్నెల్లో తడిచినట్టు అవుతుంది అని అంటూ తారని హగ్ చేసుకున్నాడు. అలా కాసేపు ఉన్నారు. ఇంతలో శ్రీ ఫోన్ మోగింది. శ్రీ తారని వదిలి బాల్కనీలోకి వెళ్ళి హా వస్తున్నాం అని వంశీతో మాట్లాడి వచ్చాడు. తార పద వెళ్దాం అని బయటికి వచ్చి హోటల్ చెక్అవుట్ చేసి బయలుదేరారు. తార సైలెంట్గా విండోలో నుండి బయటికి చూస్తుంది. ఏంటి బంగారం సైలెంట్గా ఉన్నావు అన్నాడు శ్రీ. ఏం లేదు అన్నది తార. కొంచెంసేపు ఆగు బంగారం అని నవ్వుకుంటూ ఇంటికి తీసుకొచ్చాడు శ్రీ. అమ్మయ్య ఇప్పటికైనా ఇంటికి తీసుకొచ్చావు అని కారు దిగబోయింది తార. శ్రీ తార అని రెండు చేతులు చాచాడు రమ్మని. తారని అలానే కాసేపు కౌగిట్లో తీసుకుని కాసేపటికి పద వెళ్దాం అన్నాడు. తార చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళాడు. తారా కీ ఇచ్చిన మరుబొమ్మల శ్రీ వెనకాలే వెళ్ళింది. డోర్ రాగానే తారా బెల్ ప్రెస్ చేయబోయింది. వెంటనే శ్రీ ఆపేసి కొంచెం సేపు వెయిట్ చేయి అని మనసులో నెంబర్స్ కౌంట్ చేయడం మొదలుపెట్టాడు. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1 అంటూ డోర్ ఓపెన్ చేశాడు. లోపలికి చూసిన తారాకి ఏం అర్థం కాక శ్రీ వైపు చూసింది. పద అన్నట్టుగా సైగ చేశాడు. తారా శ్రీ చేతిని అలానే పట్టుకుని లోపలికి వెళ్ళింది. ఒక్కసారిగా అందరూ గట్టిగా హ్యాపీ బర్త్డే తారా అని అరిచారు. తారకి అప్పుడు గుర్తొచ్చింది ఈరోజు తన బర్త్డే అని. ఆ సంజయ్ గొడవలో పడి మర్చిపోయానని అనుకుంటూ ఆనందంతో శ్రీ వైపు చూసింది.
శ్రీ గుర్తు చేయడానికి నేను ఉన్నానుగా స్వీట్ హార్ట్ అని, హ్యాపీ బర్త్డే my love అని నుదుటిన ముద్దు పెట్టాడు. ఆ సంతోషంలో ఉండగానే తారా తారా ఇటురా అని తీసుకుని వెళ్ళాడు శ్రీ. అక్కడ జానకమ్మ గారు, వసు, రఘురామ్ గారు ఉన్నారు. తారా పరుగున వెళ్ళి అత్తయ్య అంటూ వసుని హగ్ చేసుకుంది. హ్యాపీ బర్త్డే తారా అన్నది వసుంధర. Thank you అత్తయ్య అని జానకమ్మ గారి కాళ్ళకి నమస్కరించింది. దీర్ఘ సుమంగళి భవ అని దీవించి పైకి లేపి, పిల్లా పాపలతో చల్లగా ఉండు తల్లి, మీరిద్దరూ ఎప్పుడూ చిలక గోరింకలా కలిసిమెలిసి ఉండాలి అన్నారు జానకమ్మ గారు. అలాగే అమ్మమ్మ. తర్వాత రఘురామ్ గారి వైపు తిరిగి మామయ్య గారు ఎలా ఉన్నారు అని అడిగింది. మేము బాగున్నాం తల్లి అని హ్యాపీ బర్త్డే తారా అన్నాడు. Thanks మామయ్య అన్నది తారా. వసు ఆ బాక్స్ అమ్మాయికి ఇవ్వు అన్నది జానకమ్మ. అలాగే అత్తయ్య అని తార చేతికి ఒక బాక్స్ ఇచ్చింది వసుంధర. తార ఓపెన్ చేసి చూస్తే అందులో కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ ఉంది. ఎందుకు అత్తయ్య ఇప్పుడు ఇవన్నీ అన్నది తార. ఏదో మా ముచ్చటలేసి తార, తీసుకో అన్నది జానకమ్మ. తార తీసుకుంది, వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక. తార ఇటురా అని స్టెప్స్ దగ్గరికి తీసుకెళ్లాడు. పైకి చూసిన తారకి మూర్తిగారు సుధా మెట్లు దిగుతున్నారు. అంతే, తార శ్రీ చేతిని విడిపించుకుని నాన్న అమ్మ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని హగ్ చేసుకుంది. మూర్తిగారు తారని, ఏంటి బుజ్జి ఏడుస్తున్నావా? ఏడవకూడదు బుజ్జి, ఇది సంతోషించాల్సిన సమయం అని తార కళ్ళనీళ్ళు తుడిచి నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు. సుధా కూడా తారని తీసుకుని, ఎలా ఉన్నావు తార, అంతా బాగుందా? అల్లుడు గారు నిన్ను బాగా చూసుకుంటున్నారా అని అడిగింది. ఏంటి సుధా అలా అడుగుతున్నావు? బుజ్జి కోసం ఇంత చేసినప్పుడే అర్థమవుతుంది అల్లుడు గారు ఎలా చూసుకుంటున్నారో అని. పదరా బుజ్జి, కేక్ కట్ చేద్దు గాని, వదిలితే మీ అమ్మ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అన్నాడు మూర్తి. సుధా మూతి మూడు వంకరలు తిప్పి, మీ తండ్రి కూతురు ఒకటి, నేను వేరు అంది. అమ్మా నువ్వు నా డార్లింగివి కదా అని ముద్దు పెట్టింది. సుధా మురిసిపోయింది. తారా కేక్ కట్ చేసింది. ఫ్రెండ్స్ అంతా హ్యాపీ బర్త్డే అని గోలగోల చేశారు. ఫస్ట్ పీస్ ఎవరికి పెట్టాలని ఆలోచించి జానకమ్మ గారికి పెట్టింది. తర్వాత వసుంధర రఘురామ్ గారికి ఇచ్చింది. మూర్తి గారికి సుధకి నోట్లో పెట్టింది. తర్వాత శ్రీని దగ్గరికి రమ్మని శ్రీ కళ్ళలోకి చూస్తూ నోట్లో పెట్టింది. అందరూ హే అని అరిచి చప్పట్లు కొట్టారు. శ్రీ తార ముందు మోకాల మీద కూర్చుని, చీకటి రోజుల్లో నేను చందమామనై ఉంటాను. నువ్వు ఎటు వెళ్తున్నా నీ వెనకే వచ్చే చందమామనై ఉంటాను. నీకు దారి చూపుతూ, నీకు వెలుగునిస్తూ, నేను ఉన్నాననే ధైర్యం ఇస్తూ నీ వెంటే ఉంటాను. నువ్వు నీ మది తలుపు మూసి ఉంచిన కిటికీ చూసుకొని వచ్చి నీకు వెలుగునిస్తాను తప్ప నిన్న చీకట్లో మాత్రం ఉండనివ్వను. నువ్వు నా జీవితంలో వెలుగుని విసనక్కర్లేదు. నేను చీకట్లో ఉన్నప్పుడు చేయి పట్టుకో చాలు. మరి నీ చేయి అందిస్తావా నా తోడువై అన్నాడు అని తన చేయి ముందుకు చాచాడు. తార చేయి అందించగానే తను తీసుకువచ్చిన డైమండ్ రింగ్ పెట్టాడు తార చేతికి. మూర్తిగారికి సుధకి వారి మధ్య వారిద్దరి ప్రేమను చూసి కళ్ళు చెమర్చాయి. ఎప్పుడు ఇద్దరు ఇలాగే సంతోషంగా ఉండాలని దేవుణ్ణి కోరుకున్నారు.
తారా శ్రీ తనకు రింగు పెట్టగానే శ్రీ కళ్ళలోకి చూస్తూ, ప్రకృతిలోని పంచభూతాల సాక్షిగా, సాగరంలోని ప్రతి నీటు బిందువు సాక్షిగా, పువ్వులోని మకరందం సాక్షిగా, మైమరిచి పాడే కోకిల సాక్షిగా, నేను ఇష్టపడే చంద్రుని సాక్షిగా నేను ఎప్పటికీ నీదాన్నే Sri. I love you for ever and ever అన్నది. అందరూ ఉన్నారనే విషయం కూడా మర్చిపోయి శ్రీని కౌగులించుకుంది. వాళ్ళిద్దరూ ఒకటైనందుకు పెద్దవాళ్ళు సంతోషించారు. ఫ్రెండ్స్ కేరింతలతో అల్లరి చేశారు. వాళ్ళ గోలకి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. మేము కూడా ఉన్నామంటూ ఒక గొంతు వినిపించింది. ఎవరా అని అటు చూసిన తారకి సుధీర్ అండ్ కావ్య కనపడ్డారు. ఆనందంతో వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. సుధీర్ సార్, మీరు ఇక్కడ అని ఆశ్చర్యపోతూ అడిగింది తార. ఏం చేయమంటావు, మీ వారు ఉన్న పలంగా రమ్మన్నారు. నేను కాస్త నిదానంగా వస్తా అన్నా కూడా ఊరుకోలేదు. ఇక తప్పక ఎక్కడవక్కడ వదిలేసి ఇలా వచ్చాను తార అన్నాడు సుధీర్. సుధీర్ వచ్చామనగానే కావ్య వైపు చూసింది తార. సారీ తార, మీ అందరికీ చెప్పే టైం దొరకలేదు. సుధీర్ వాళ్ళ అమ్మా నాన్న పెళ్ళికి తొందర పెడుతున్నారని ఈయన నన్ను తొందర పెట్టారు. నేను సరే అన్నాక సుధీర్ అమ్మా నాన్న వచ్చి నాన్నని అడిగారు. నాన్న కూడా ఈయన గురించి తెలుసు కాబట్టి వెంటనే ఒప్పేసుకున్నారు అన్నది కావ్య. ఎక్కువ టైం లేదు పెళ్ళికి, అలా హడావిడిగా అయిపోయింది మా పెళ్ళి. చాలా హ్యాపీగా ఉంది, కంగ్రాచులేషన్స్ అని కావ్యని హగ్ చేసుకుంది Tara. Happy married life to both of you అన్నది. అలా పార్టీ హడావిడి ముగిశాక అందరూ పడుకోవడానికి వెళ్ళిపోయారు. పెద్దవాళ్ళకి రూమ్స్ ఇచ్చి పిల్లలంతా హాల్లో పడుకున్నారు. కానీ శ్రీని తారని వదిలేశారు. పైన వంశీ రూమ్లో సుధీర్ కావ్యని పడుకోమంటే కావ్య లేదు గీత వాళ్ళు పడుకుంటారని చెప్పింది. వంశీ సుధీర్ వంశీ రూమ్కి వెళ్ళారు పడుకోవడానికి. శ్రీ తారా అన్నాడు. హ్యాపీనా అని అడిగాడు. చాలా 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 హ్యాపీ శ్రీ, నేను అసలు ఎక్స్పెక్టే చేయలేదు. You made my day, I'm very very happy అని తారని దగ్గరికి లాక్కొని తన గుండెలపై పడుకోబెట్టుకున్నాడు శ్రీ. శ్రీ అన్నది తార. చెప్పు. అది మరీ మరీ అని నసుకుతుంది. ఏం కావాలరా బంగారం అన్నాడు. నువ్వు నా కోసం ఇంత చేసావు కదా, మరి నీకు ఏం వద్దా అన్నది. ఏం వద్దు, నువ్వు ఇలా నన్ను హత్తుకొని పడుకుంటే చాలు, ఇంకేమీ వద్దు అన్నాడు శ్రీ. అది కాదు శ్రీ, నీకు అది కావాలన్నా సరే. తార కళ్ళల్లోకి కాసేపు అలా చూసి, తార నేను ఏదో ఆశించి ఇదంతా చేయలేదు, నా భార్యని సంతోషంగా చూడాలని చేశాను. నువ్వు నా సొంతమని, భర్త అనే హక్కు ఉందని ఏమైనా చేయొచ్చు, కానీ నాకు అలా వద్దు. మన ఇద్దరి కలయిక ఒక మెమరీగా ఉండిపోవాలి మన లైఫ్లో. నేను ఒకసారి అలా ప్రవర్తించినందుకే సిగ్గుపడుతున్నాను, మళ్ళీ ఎప్పుడు అంత మూర్ఖంగా ప్రవర్తించను. దానికి ఇంకా చాలా టైం ఉంది, కానీ ఇప్పటికి ఇలా పడుకో చాలు అన్నాడు. తార కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా శ్రీని గట్టిగా హత్తుకొని, ఏ జన్మ పుణ్యఫలమో బంగారం, ఈ జన్మలో నువ్వు పరిచయం అయ్యావు. అందుకే కోటి జన్మలకైనా నేను కోరుకునేది ఒకటే, నీలో సగమై ఎప్పుడూ నేను ఉండిపోవాలని. I love you రా కన్నా అని మనసులో అనుకుని శ్రీ గుండెపై ముద్దు పెట్టింది. తార అన్న మాటలు శ్రీ మనసుకి చేరాయేమో. I love you two బంగారం అని తార నుదుటిన ముద్దు పెట్టుకుని గట్టిగా పట్టుకుని పడుకున్నాడు.
నెక్స్ట్ నైట్ బర్త్డే పార్టీ తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ పెళ్ళి పడుకున్నారు. తార ఉదయాన్నే లేచి బాత్ చేసి శ్రీ తీసి ఇచ్చిన పింక్ శారీ కట్టుకుని రెడీ అవుతుంది. ఎందుకు ఇంత ఉదయాన్నే లేచావు, నైట్ లేట్ అయిందిగా, ఇంకాసేపు పడుకుంటే ఏమవుతుంది అన్నాడు శ్రీ. లేదు, నువ్వు కూడా లేచి రెడీ అవ్వు అన్నది తార. ఎందుకు బంగారం, ఎక్కడికైనా వెళ్ళాలా అంటూ దగ్గరికి రాబోయాడు శ్రీ. దూరం దూరం అని వెనక్కి జరిగి, ముందు నువ్వు వెళ్ళి బాత్ చేసిరా, గుడికి వెళ్ళాలి, అత్తయ్య వాళ్ళు గుడికి వెళ్దామన్నారు. అయితే గుడికి రెడీ అవుతున్నావా, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్లోకి వెళ్ళాడు శ్రీ. శ్రీ కోసం డ్రెస్ తీసి పెట్టింది. శ్రీ వచ్చి అది వేసుకుని రెడీ అయ్యాడు. ఇద్దరు కిందికి వచ్చారు. అప్పటికే అందరూ రెడీగా ఉన్నారు. ఏంటి నాన్న ఇంత లేటుగానా లేచేది, డాక్టర్ అయ్యి ఉండి బాధ్యతగా ఉండక్కర్లేదా అన్నారు జానకమ్మ గారు. నాని రోజు త్వరగానే లేస్తాను, నైట్ లేట్ అయింది కదా అని నసుకుతూ అన్నాడు శ్రీ. సరే పదండి, లేట్ అవుతుందని అని అందరూ గుడికి వెళ్ళారు. జానకమ్మ గారు పూజారి గారితో శ్రీ తార పేరు మీద పూజ చేయమని చెప్పింది. పూజ చేయించుకొని ఆశీర్వాదం కోసం తార పూజారి కాళ్ళకు మొక్కింది. శీఘ్రమేవా సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు. శ్రీ వైపు తార సిగ్గుపడి చూసింది. కాసేపు అందరూ ఆ ప్రశాంత వాతావరణంలో కూర్చొని ఇంటికి వచ్చారు. శ్రీ రాగానే తార వైపు చూసి పైకి రా అన్నట్టు సైగ చేసి పైకి వెళ్ళిపోయాడు. తార అలా వెళితే వాళ్ళు ఏమనుకుంటారని కాసేపు వాళ్ళ దగ్గరే కూర్చుంది. తార ఎంతకీ పైకి రాకపోయేసరికి శ్రీ రూమ్ నుండి బయటికి వచ్చి కిందికి చూశాడు. తార నవ్వుతూ అందరితో మాట్లాడుతుంది. అమ్మమ్మ, నేను 1 అవర్ హాస్పిటల్కి వెళ్ళొస్తాను, అర్జెంట్ కేసు ఒకటి ఉంది, అది చూసుకుని వచ్చేస్తాను అన్నది తార. అలాగే సితార, వెళ్ళిరా, మాకంటే కూడా అక్కడ వాళ్ళకి నీ అవసరం ఉంది, మేము ఎక్కడికి వెళ్తాం, ఉంటాంగా ఓ 4 రోజులు అన్నారు జానకమ్మ. వెళ్ళు తార, ఇబ్బంది ఏమీ లేదు, ముందు నీ డ్యూటీ ముఖ్యం అన్నారు వసుంధర. మూర్తి గారికి సుధకి వాళ్ళు అంత ప్రేమని తారపై నా కూతురికి మంచి కుటుంబం దొరికిందని సంతోషపడ్డారు. అమ్మ నాన్న, మీరు రాగానే హాస్పిటల్కి వెళ్తున్నామని అనుకోవద్దు. ఆ బాబు కేసు మొదటి నుండి నేనే డీల్ చేస్తున్నాను. కొంచెం క్రిటికల్ కేస్. ఆ బాబుకి నా నెగ్లిజెన్స్ వల్ల ఏదైనా జరిగితే నన్ను నేను క్షమించుకోలేను. అందుకే ఒకసారి వెళ్ళి కండిషన్ ఎలా ఉందో చూసి వస్తాను అన్నది తార. దానికి నువ్వు ఇంతలా బాధపడాలా చెప్పు? పెద్దమ్మగారు చెప్పినట్లు మేము ఉంటాం కదా, ఎలాగో ఒక గంటే అంటున్నావుగా, ఇక్కడ ఎవరూ నిన్ను ఏమీ అనుకోరు. నువ్వు నీ బాధ్యతని నెరవేర్చిరా, సరేనా? వెళ్ళు, వెళ్ళి రెడీ అవ్వు అన్నారు. తార ఇంకా రాలేదని రూమ్లోకి బయటికి తిరుగుతున్నాడు శ్రీ. సరే అని పైకి వచ్చింది తార. శ్రీ తారని చూసి ఎంతసేపు నీకోసం చూడాలి అని అన్నాడు. వాళ్ళు మన కోసం వస్తే మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయకుండా ఇలా మన రూమ్లో ఉంటే బాగుండదు కదా అన్నది తార. ఏం చేయను, నువ్వు ఇలా నా ఎదురుగా లేకపోతే నా మనసు నా మాట విన్నంటుంది, నీకై పరుగులు తీయమంటుంది అంటూ తారని దగ్గరికి తీసుకున్నాడు. అబ్బో, ఆ అబ్బాయి గారు మంచి హుషారుగా ఉన్నారే, కవితలు వల్లిస్తున్నారే అంటూ కిలకిలా నవ్వింది తార. ఏం చేద్దాం, అమ్మాయి గారిని చూస్తే నా మనసు ఉరకలేస్తుంది మరి అన్నాడు.
నా ఈ మనసు నీ ఊహలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న నా హృదయ స్పందన నీకు తెలియలేదా అంటూ తారని వెనక్కి తిప్పి మెడ మీద తన గడ్డంతో గిలిగింతలు పెట్టాడు. తార శ్రీ వదులు, చక్కలిగిలిగా ఉంది అంటూ నవ్వుతూ ఉంది. నాకు వదలాలని లేదు, ఇలానే ఉండాలని ఉంది అన్నాడు శ్రీ. తార హాస్పిటల్కి వెళ్ళాలి శ్రీ, మళ్ళీ లేట్ అయితే ఆ సంజయ్ గాడు అన్నది. తద్దినం భోజనానికి వెళ్ళి గారి కోసం గోల పెట్టే వెధవలాగా అరుస్తుంటాడు. నిజమే, వాడు అలాంటి వాడే అన్నాడు శ్రీ. అక్షయ పాత్ర చేతిలో పెట్టుకుని అడుక్కు తినే వెధవ కాకపోతే ఇంత మంచి హాస్పిటల్లో ఒక డిపార్ట్మెంట్ హెడ్గా ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, ఇంత చీప్గా బిహేవ్ చేస్తాడా? సంజయ్ అంటే గుర్తొచ్చింది, ఇంత సడన్గా సుధీర్ని ఎందుకు పిలిపించావు అన్నది తార. ఎలాగో హాస్పిటల్కి వెళ్తున్నావుగా తెలుస్తుంది, అయినా అదంతా చెప్పాలంటే చాట్ అంతా అంత ఉంటుంది. ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు శ్రీ. హా, ఇంకొకటి, ఈ రోజుకి ముగ్గురు క్యాబ్లో వెళ్ళండి, మాకు కొంచెం పని ఉంది, అది చూసుకుని హాస్పిటల్కి వస్తాం. సరే అంటూ వేరే శారీ కట్టుకుని వచ్చింది తార. ఎందుకు శారీ మార్చావు బంగారం, అది బాగానే ఉందిగా. అంత వెయిట్ నేను ఎప్పుడు మోయలేను బాబు, నా వల్ల కాదు, త్వరగా వస్తావు కదా. వచ్చేస్తాం, రిటర్న్లో ఇద్దరం కలిసి వద్దాం అన్నాడు శ్రీ. సరే బాయ్ అని వెళ్ళింది తార. తార, గీత, అనన్య ముగ్గురు క్యాబ్లో వెళ్ళిపోయారు. శ్రీ, వంశీ, సుధీర్ ప్రసాద్ గారిని కలవడానికి వాళ్ళింటికి వెళ్ళారు. ప్రసాద్ గారికి సుధీర్ని పరిచయం చేసి మిగతా అన్ని విషయాలు మాట్లాడి హాస్పిటల్కి వచ్చారు. తార క్యాబిన్లోకి నర్స్ పరిగెత్తుకుంటూ వచ్చి డాక్టర్ డాక్టర్ అంది. తన సీట్లో నుండి లేచి, విమల ఏమైంది, అంతగా ఆయాసపడుతున్నావు, ముందు వాటర్ తాగు అని మంచినీళ్ళు ఇచ్చింది. మంచినీళ్ళు తాగి ఆయాసం తగ్గాక డాక్టర్ సంజయ్ ప్లేస్లో వేరే కొత్త డాక్టర్ వస్తున్నారట, నీకు ఎవరు చెప్పారు అన్నది తార. మేనేజర్ ఎవరితోనూ ఫోన్లో మాట్లాడుతుంటే విన్నాను డాక్టర్ అన్నది విమల. తార ఆలోచనలో పడడం చూసి, ఏమైంది డాక్టర్, ఏదో ఆలోచిస్తున్నట్టున్నారే అన్నది విమల. ఏం లేదు కానీ పద రౌండ్స్కి వెళ్దాం అని ఇద్దరు రౌండ్స్కి వెళ్ళారు. తార రౌండ్స్కి వెళ్ళి వచ్చిన తన రూమ్లో కూర్చొని రిలాక్స్ అవుతుంది. శ్రీ ఇంకా రాలేదేంటా అని ఆలోచిస్తుంది. డాక్టర్ తారా మిమ్మల్ని డాక్టర్ శ్రీవాస్తవ్ పిలుస్తున్నారు అన్నది నర్స్. ఎక్కడున్నారు అని అడిగింది తార. డాక్టర్ సంజయ్ రూమ్లో అన్నది నర్స్. డాక్టర్ సంజయ్ వచ్చారా అన్నది. ఇంకా రాలేదు డాక్టర్. అని డాక్టర్ సంజయ్ క్యాబిన్ వైపు వెళ్ళింది తార. అక్కడికి వెళ్ళగానే శ్రీ, వంశీ, సుధీర్ ఉన్నారు. అయిపోయిందా అన్నాడు శ్రీ. హా అని హాయ్ డాక్టర్ సుధీర్ అన్నది తార. అంత రెస్పెక్ట్ వద్దు తార, సుధీర్ అని పిలువు చాలు, అందరి ముందు కావాలంటే పిలువు, అంతేకాని మనం ఉన్నప్పుడు వద్దు అన్నాడు. అలాగే సుధీర్. డాక్టర్ సంజయ్ ఏడి, అసలు ఏమైంది శ్రీ అన్నది తార. నన్ను కాదు వాడిని అడుగు అని వంశీ వైపు చూపించాడు. ఏంటి వంశీ అసలు ఏం జరిగింది, నువ్వు ఇటురా ముందు ప్రశాంతంగా కూర్చో అని తార సోఫాలో కూర్చోగానే చెప్పడం స్టార్ట్ చేశాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for listening.